ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome to Manam TV. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. చందు గారు నమస్కారం సార్.
నమస్కారం వలి గారు.
చందు గారు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు తన నెల జీతం మొత్తం కూడా పిఠాపురంలో ఉన్నటువంటి అనాథలకు ఇస్తూ ఉన్నాడు వాళ్ళ మెయింటెనెన్స్ కోసం. గతంలో కూడా మనం చూసాం సార్, ఆయనకు అధికారం లేనప్పుడు సినిమాలు చేసి తన కష్టంతో సంపాదించిన సొమ్మును కూడా కౌలు రైతులు కావచ్చు, ఇతర బాధితులకు ఇచ్చిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ జీతాన్ని కూడా ఆయన ఇచ్చేస్తా ఉన్నాడు. నిజంగా రాజకీయాలు చేసేవాళ్ళే ఆశ్చర్యపోతూ ఉన్నారు, ఏంటి తన కోసం ఏమి ఉంచుకోడా, ఇంత ఉదార స్వభావమా, ఏమంటారు?
కరెక్టే. అంటే ఈయన మనిషా మహానుభావుడు అంటున్నారు. ఎందుకంటే మీరు అన్నట్టు మనకి రామాయణంలో, మహాభారతంలో, పురాణాల్లో కర్ణుడు అంటే దానశీలు ఇంకెవరు లేరనుకుంటారు.
అవును.
Pawan Kalyan గారిని చూస్తుంటే అభినవ కర్ణుడిగా అనిపిస్తున్నాడు. తన బిడ్డలకు కూడా ఏమీ ఇవ్వకుండా ఉన్నదాన్ని మొత్తం కూడా ఇట్లా పంచుకుంటా పోతే ఇంకేం మిగిల్చుకుంటాడు ఆయన? ప్రజల ప్రేమే కావాలనుకుంటున్నాడా అనేది ఒక డౌట్. ఇంకోటి, మనసున్న మహారాజు అంటారు. ఇప్పుడు ఇండియాలోనే most popular politician, popular and honest politician. రూపాయి ఆశ లేదు, ఏదో పేరు తెచ్చుకోవాలన్న తపన లేదు, కేవలం ప్రజల ప్రేమ పొందటమే, దేశం బాగుండటం ఆయనకు కావాల్సింది. మనం చూస్తూ ఉన్నాం, మీరు కూడా తెలుసు, దాదాపు 2 దశాబ్దాల పైన మీడియాలో ఉన్నారు. అలానే నేను 2 దశాబ్దాల్లో ఫాలో అవుతున్నాను సమకాలీన రాజకీయాలు, ముఖ్యమంత్రులు, మంత్రులు, వారి తీరుతెన్నులు. ప్రతి ఒక్కరు ఒక ఎమ్మెల్యేగా ఒక 10 కోట్లు ఖర్చు పెడితే 100 కోట్లు ఎలా సంపాదించుకోవాలనే సమయం, ఎంపీగా 50 కోట్లు ఖర్చు పెట్టుకుంటే 500 కోట్లు ఎలా సంపాదించుకోవాలనే ఇదిలో
కుంభకోణాలు మనం చూడట్లా రోజు పేపర్లలో.
దేశవ్యాప్తంగా రాజకీయాలు మనం అట్లా అట్లా ఉండిపోయినాయి. మీరు అన్నట్టు దశాబ్ద పైన పోరాటం ఎక్కడ ఎమ్మెల్యే కాల పావలా కళ్యాణ్ అన్నారు, 4 పెళ్ళిళ్ళు అన్నారు, కార్పొరేటర్ కూడా గెలవడని విమర్శించారు, అసెంబ్లీ గేటు కూడా దాటనన్నారు. మరి వాళ్ళన్నీ మాటల మాటల వరకే పరిమితం అయిపోయినాయి. రాజకీయాలు, స్వచ్ఛమైన రాజకీయాలు ఎలా చేయొచ్చని కూడా Pawan Kalyan గారు చూపించాడు. ఇకపోతే తన బిడ్డల డిపాజిట్లు కూడా 34 కోట్ల రూపాయలు ఉంటే అవన్నీ ఖర్చు పెట్టి అవన్నీ తీసి పార్టీ ఆఫీస్ కట్టాడు, కౌలు రైతులకు ఇచ్చేశాడు ఒక్కొక్క ఫ్యామిలీ. అది ఎవరు చేయాలి? ప్రభుత్వాలు చేయాలా, లేకపోతే డబ్బున్న మహారాజులు, ఆగర్భ శ్రీమంతులు లాంటి రాజకీయ నాయకులు చేయాలా, లేకపోతే సినిమా నటులు చేయాలా? ఆయన ఉన్న డబ్బులు పిల్లలకు కూడా లేకుండా సంపాదించిందంతా అప్పుడు చేశాడు. సైనికులకు ఆ రోజుల్లోనే కోటి రూపాయలు నిధులిచ్చాడు.
అవును అవును.
ఎక్కడో సుగాలి ప్రీతి ఇన్సిడెంట్ జరిగితే ఫ్యామిలీ కండా నిలబడ్డాడు. ఎక్కడో భవన కార్మికులకు విశాఖపట్నంలో ఇబ్బంది పడితే నేనున్నానన్నాడు. వలలు పాడైపోతే మత్స్యకారులకు నేనున్నా భరోసా ఇచ్చాడు. చివరికి రెల్లి కులంలో వెళ్ళి వాళ్ళకి నేనున్నాను, నేను రెల్లి కులంలో మీ కుటుంబ సభ్యుడిని భావించాడు. ఇవన్నీ చూస్తూ ఉంటే కులాలు కలిపే సిద్ధాంతంలో సక్సెస్ అయ్యాడు, అందరు మనసులు పొందాడు. అందరివాడిగా సినిమా తీసిన చిరంజీవి గారికి సినిమా తీశాడు, కానీ నిజమైన అందరివాడిగా రాజకీయాల్లో Pawan Kalyan గారు ఉన్నాడు.
అవును. నిజంగా అసలు దేశం మొత్తం మీద కూడా భూతద్దం పెట్టి వెతికినా ఇలాంటి రాజకీయ నాయకులు కనిపించడేమో.
లేదు, అదే నేను ఒక విశ్లేషకుడిగా, నేను ఒక తెలుగువాడిగా నేను చాలా గర్వపడుతున్నా. Pawan Kalyan గారిని మీరు నేను చాలా ఇంటర్వ్యూలు చేశాను గత 2 సంవత్సరాల్లో. నేటి రాజకీయాల్లో Pawan Kalyan భవిష్యత్తులో Pawan Kalyan లేని రాజకీయాలు ఊహించుకోవడం కష్టమని కూడా చెప్తే చాలామంది కామెంట్ చేశారు. ఇప్పుడు చూస్తున్నారుగా, అప్పటికి ఒక ఎమ్మెల్యే కాదు ఆయన, రాజకీయాలు ఎలా శాసించబోతున్నాడో చూసామని ఆ రోజే చెప్పాం.
అవును. అవును.
ఎందుకంటే ఆయనకున్న నిబద్ధత, చిత్తశుద్ధి మనకు తెలుసు కాబట్టి.
అవును.
ఎందుకంటే రూపాయి మీద ఆశ లేదు, పదవి ఆకాంక్ష లేదు, ప్రజల యొక్క శ్రేయస్సు ఆయనకు ముఖ్యం. దేశంలో ప్రధానమంత్రి మోదీ గారు కావాలనుకున్నాడు, మూడోసారి ప్రధానమంత్రి అవటానికి తన వంతు పాత్ర పోషించాడు. ఇకపోతే మీరు అన్నట్టు దాన ధర్మాల విషయంలో అంటే గత ప్రభుత్వంలో అంటే ఆ రోజు గెలవక ముందే ఎన్నో చేశాడు మనం చూసాం.
అవును.
గెలిచిన తర్వాత ప్రభుత్వం చేయొచ్చు కదని అందరూ అనుకున్నాం.
అవును.
గెలిచిన తర్వాత ఈ 10 నెలల కాలంలో వచ్చిన 2-3 నెలల్లోనే బుడమేరు పొంగితే 400 గ్రామాలకు 400 లక్షలండి, 4 కోట్లు ఇచ్చాడు.
అవును.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కోటి రూపాయలు ఇచ్చాడు. అక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి సహాయనిధి కోటి రూపాయలు ఇచ్చాడు, 6 కోట్లు. ఎక్కడో మైసూరువారిపల్లిలో ప్రభుత్వ పాఠశాలకి ప్లే గ్రౌండ్ లేదంటే ఇది ఏంటి పరిస్థితి అని చెప్పి సొంత స్థలం కొనిచ్చి 50 లక్షలు ఖర్చు పెట్టాడు. అది అయిపోతుంది.
సార్, అంటే ఇక్కడ ఒక డౌట్ సార్. ఆయనేమో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అధికారంలో లేనప్పుడు సరే ప్రభుత్వాలు సరిగా చేయట్లేదు, మనమన్నా చేయాలి అని చెప్పి ఇస్తే ఒక అర్థం ఉంటుంది. ఈయన అధికారంలో ఉండి కూడా, డిప్యూటీ సీఎంగా ఉండి కూడా ప్రభుత్వం చేయాల్సింది చేస్తున్నప్పుడు కూడా అయినా తన జేబులో నుంచి డబ్బులు ఇవ్వటాన్ని అంటే దాన్ని ఎట్లా చూస్తారు మీరు?
ఎలా అంటే అది ఉదార స్వభావం. ప్రభుత్వం ఇచ్చేది అన్నీ కూడా అన్ని ప్రభుత్వాలు ఇవ్వలేవు. ప్రభుత్వం ఇచ్చలేనిది ఈ కుటుంబంకి సరిపోద్దా లేదా అనే ఇదితో ఇంకా భరోసా, నేనున్నాననే భరోసా ఇవ్వటం.
ఓకే.
ఇప్పుడు మధుసూదన్కి, చనిపోయిన మధుసూదన్కి, పహల్గాంలో కావలికి చెందిన మధుసూదన్కి ప్రభుత్వాలు ఇస్తాయి, ఒక 5 ఎకరాలు ఇస్తాయి, కోటి రూపాయలు ఇస్తాయి, శౌర్యచక్ర ఏదో ఒక అవార్డులు వాళ్ళ మరణానంతరం వాళ్ళ భార్య కీర్తి చక్ర వస్తాయి. అది కాదు, ఆ మధుసూదన్ అనే వ్యక్తి Janasena Pawan Kalyan అంటే అభిమాని, క్రియాశీల కార్యకర్త. ఎక్కడో బెంగళూరులో ఉద్యోగం చేసుకుంటున్నా కావలిలో ఎలక్షన్ టైంలో వచ్చి ప్రచారం చేసి ఫ్రెండ్స్కి మొబిలైజ్ చేశాడు అంట.
ఓకే.
అటువంటి అభిమాని చనిపోయాడు దేశం కోసం. అభిమాని కుటుంబానికి నేనున్నానని భరోసాతో 50 లక్షలు ఇచ్చాడు.
ఎస్.
కట్ చేస్తే నిన్నగాక మొన్న చనిపోయిన మురళీ నాయక్కి 25 లక్షలు ఇచ్చాడు.
అవును.
మీరు చెప్పినట్టు 42 మంది పిల్లలకి పిఠాపురం నియోజకవర్గంలో తన నెలసరి వచ్చే జీతాన్ని 2,10,000ని కృష్ణతేజ ఐఏఎస్ తన సెక్రటరీ, తర్వాత కలెక్టర్ కృష్ణా జిల్లా కలెక్టర్, అదే కాకినాడ కలెక్టర్ని పిలిపించేసి ప్రతి నెల నా జీతం 1వ తారీఖు రాగానే వీళ్ళకి ఇచ్చేసేయండి అనాథ పిల్లలకి, ప్రతి నెల మెయింటెనెన్స్ 5,000 రూపాయలు అవుతుంది. 2,10,000 42 మంది పిల్లలకి ఇవ్వండి, అది 5 సంవత్సరాల పాటు పదవున్నంత వరకు వాళ్ళకి ఇవ్వండి అని చెప్పానంటే
సార్, ఇన్ని రోజుల నుంచి మీరు రాజకీయాలు చూస్తూ ఉన్నారు. రాజకీయ నాయకుల వాళ్ళ కార్యక్రమాలు కావచ్చు, వాళ్ళు ఇవన్నీ మీరు దగ్గరగా ఫాలో అవుతున్నారు. ఏ రాజకీయ నాయకుడైనా తను ఎమ్మెల్యేగా పనిచేసిన పూర్తి కాలం డబ్బుల్ని ఒకరికి ఇచ్చినటువంటి పరిస్థితి ఉందా?
దేశ చరిత్రలో ఇంతవరకు లేదు సార్.
లేదు.
దేశ చరిత్రలో లేదు. దేశ చరిత్రలో ఏకైక వ్యక్తి, నేటి సమకాలీన రాజకీయ నాయకులు ఎవరైనా ఉన్నారంటే ఉభయ రాష్ట్రాలే కాదు దేశవ్యాప్తంగా Pawan Kalyan గారిని చూసి నేర్చుకోవాలా.
ఓకే.
జాతీయ భావజాలం అంటే ఆయన చూసి నేర్చుకోవాలా. సేవ చేయటం అంటే ఆయన చూసి తెలుసుకోవాలా. రూపాయి సంపాదించితే ఈ రూపాయి నాకే కావాలి అనేది కాదండి. పుట్టుక మరణం మధ్య మనం ఏం సాధించామనేది వలి ముఖ్యం అండి. వలి గారు అవునా కదా? ఈ పుట్టుక మన మధ్య ఏం సాధించాం?
అవును.
ఏమన్నా తీసుకెళ్తామని గ్యారంటీ ఉందా మీకైనా నాకైనా?
అసలు
ఈ మధ్య, ఈ రెండింటి మధ్య ఈ సమాజానికి సేవ చేయకపోతే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకునే నైజం Pawan Kalyan ది. చదువుకుంది ఇంటరే, కానీ సమాజాన్ని చదివాడు. పెద్దలు, మేధావులు, పండితులు కూడా ఆయన యొక్క వ్యూహాలు ఎవరికి అర్థం కావట్లా. ఆయన తీసుకున్న ప్రతి స్టెప్ కూడా ఎందుకు ఆయనే ఇంత అహోరాత్రులు కష్టపడుతున్నాడు? క్యాంప్ ఆఫీస్ కూడా తీసేసి సొంత ఆఫీసులో ఎందుకున్నాడు? రూపాయి కూడా ఖర్చు కూడా ప్రభుత్వానికి పెట్టట్లేదే.
ఓకే.
తన సొంత సిబ్బందికి కూడా మొత్తం తన జీతాలు ఇచ్చుకుంటాడే. ఎప్పుడో సినిమా తీసిన డబ్బు లేదు, ల్యాండ్స్ అవి కొనుక్కుంటా అవన్నీ అమ్ముకొని ఇట్లా సేవా కార్యక్రమాలు చేస్తాడు. బిడ్డలు డిపాజిట్ కూడా చేస్తే రేపు బిడ్డలకి ఏమైనా ఉంచుతాడా లేదా, అసలు ఏంది బాబు ఇంత ఇది అని చెప్పి అనుకుంటున్నారు. కాబట్టి ఈ రోజున ఈ దేశంలో ఉన్న పొలిటీషియన్ అందరిలో మోస్ట్ సక్సెస్ఫుల్ పొలిటీషియన్ కావచ్చు, తర్వాత హ్యూమన్ టచ్ ఉన్న పొలిటీషియన్ కావచ్చు, ఎటువంటి కరప్షన్ లేని పొలిటీషియన్ కావచ్చు.
మొన్ననే ఒక జాతీయ సర్వే సంస్థ కూడా రిలీజ్ చేసింది సార్ డేటా. ఎవరికి దేశభక్తి ఉంది, ఎవరు నిజాయితీ గల వ్యక్తి, ఎవరు నిస్వార్థంగా ప్రజలకు సేవ చేస్తున్నారు లిస్ట్ స్టడీ చేస్తే టాప్ ఫస్ట్ ప్లేస్లో మీరు కూడా చూసే ఉంటారు, సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది అది. Pawan Kalyan గారు ఉన్నారు.
ఆయన అంటే అది ఆయనకున్న నిజాయితీ, నిబద్ధత, చిత్తశుద్ధి. ఒక 96 సంవత్సరాల ముస్లాం ఆయన గెలుపు కోసం కృషి చేసిందని పిలిచి, ఆమెను పిలిచి ఆమెతో భోజనం చేసి ఆమెకు కూడా 1 లక్ష రూపాయలు ఇచ్చాడు. ఎక్కడో ఆయన ఇంటి పేరుతో కొణిదెల అనే గ్రామానికి 35 లక్షలు రోడ్ల కోసం ఇచ్చాడు. ఇంకేంటి సార్ ఇక్కడ ఇవన్నీ చూస్తే నేను కూడా ఒక ప్రశ్న మిమ్మల్ని అడుగుతాను వలి గారు. మీకున్న 2 దశాబ్దాల జర్నలిజంలో అనేక మందిని చూసే ఉంటారు, రాజకీయ నాయకులు చూసి ఉంటారు, అధికార నాయకుల్ని, ప్రతిపక్ష నాయకుల్ని అందరూ చూసుంటారు. మరి Pawan Kalyan గారు చేస్తున్న ఈ యొక్క ప్రతి మూమెంట్ని మీరు ఎలా భావిస్తున్నారు?
అసలు దోచుకున్నది దాచుకోవటం కోసం రాజకీయ నాయకులు మనం ఎన్ని రోజులు చూసాం. అసలు ఏ ఒక్క నాయకుడు కూడా తన సొంత జేబులో నుంచి లక్షలు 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 పక్కన పెట్టండి, వేలు కూడా ఇవ్వలేదు సార్. ఇప్పుడు అధికారంలో ఉన్నవాళ్ళు ప్రభుత్వం తరపు నుంచి ఏదన్నా ఎలాంటి ప్రమాదాలు జరిగినా ఏమైనా జరిగినా ఎక్స్గ్రేషియా ప్రకటిస్తారు.
<laughs>
కానీ తన సొంత జేబులో ప్రతిపక్షంలో ఉన్న నాయకుడు కూడా ఎవ్వరు కూడా ఇంతవరకు ఖర్చు పెట్టాల.
వాస్తవం అది. ఇప్పుడు 11 నెలలు ఈ ప్రభుత్వం కూటమి వచ్చిందంటాం, దాదాపు 20 కోట్లు ఖర్చు పెట్టాడు సార్. అంతకుముందు అయితే ఎంతో, ఇప్పుడు వరకు ఆయన 100 కోట్ల పైన ఖర్చు పెట్టుంటాడు. ఆయన చేతికి ఎముకుందా ఏదో లేదా అని ప్రశ్నిస్తున్నారు.
అవును. అవును.
తన బిడ్డలకి 4 పిల్లలు ఉన్నారు, ఆయనకి కూడా, ఆయన కుటుంబాన్ని కూడా చూసుకోవాలి కదా, పర్లేదు అనే ఉద్దేశంతో ఇప్పుడు చేతిలో 3 సినిమాలు ఉన్నాయి. ఆ 3 సినిమాలు కూడా డబ్బులతో మొన్న దిల్ రాజు కూడా చెప్పాడు, ఇటువంటి నాయకుడు చూడలేదు, పార్టీ ఆఫీస్కి ఉపయోగపడినాయి అని కూడా ఆ రోజు సినిమా తీస్తే.
అవును.
అంటే ఈ ప్రతిది కూడా చిత్తశుద్ధి ఉండాలి సార్ ప్రజలకి. రాజకీయ నాయకుడికి ఏముండాలంటే కమిట్మెంట్ ఉండాలి, to do something our society. ఈ సమాజంలో పుట్టినందుకు మనం ఈ సమాజానికి ఏదైనా చేయాలి, లేకపోతే అందరిలాగా మనం బతికిపోతే ఉపయోగం ఉంది సార్.
అవును.
10 మంది చేత మనం చనిపోతే మన శవాన్ని చూసి కొంతమందిని కనీసం 100 మంది కన్నీళ్ళు కార్చాల, అరే గొప్పవాడు చనిపోయాడని భావం. అది కమిట్మెంట్ అంటే, అది సమాజం మీద ఉన్న చిత్తశుద్ధి అంటే. అందరూ బతుకుతారు, మనం బతుకుతామంటే కాదు. Pawan Kalyan లాంటి రాజకీయ నాయకుడు అంటే మనం ఏదో ఇంత పొగుడుతామని కాదు, ఈ రోజు కాదు, 2 సంవత్సరాల క్రితం అలానే చెప్పాము ఆయన వ్యక్తిత్వాన్ని, ఈ రోజు కూడా ఆయన వ్యక్తిత్వాన్ని ఇదే చెప్తున్నామంటే ఆయనకున్న కమిట్మెంటు.
అవును.
ఈయన పవన్ కాదు తుఫాన్ అని దేశ ప్రధాని మోదీ అన్నాడంటే ఆయనలో ఉన్న నాయకుడిని 2014లోనే చూశాడు. అదేవిధంగా 2014 గుజరాత్ వెళ్ళినప్పుడు ముఖ్యమంత్రిగా ఇదే మోదీ గారు ఉన్నప్పుడు ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలని ఆయన కోరుకున్న కలలు మూడోసారి కూడా ప్రధానమంత్రి అవడానికి కారణమయ్యాడు. కాబట్టి రేపు 25వ తారీఖు నీతి ఆయోగ్ మీటింగ్ 24 అయిన తర్వాత 25 తారీఖు అన్ని రాష్ట్రాల బీజేపీ పాలిత ప్రాంతాల ఇండియాలో ఉన్న భాగస్వామ్య పక్షాలన్న సీఎంలని, డిప్యూటీ సీఎంలను పిలిచారు మోదీ గారు.
అవును.
అంటే ఎందుకు తీసుకున్న ఆపరేషన్ సింధూర్ జరిగింది, నెక్స్ట్ స్టెప్స్ ఏంటి, దేశం ఏంటి, దేశం గురించి ఆలోచించే వాళ్ళనే కదా.
అవును.
ఇప్పుడు అంత స్ట్రాంగ్గా సపోర్ట్ చేసింది ఎవరైనా చూసారా సార్? ఈ ఆపరేషన్ సింధూర్లో చనిపోయిన అమరులైన సైనికులకి బాధ్యతగా నిలవాలి, ఎవరైతే వ్యతిరేకంగా మాట్లాడాలో ఈ దేశంలో వెళ్ళిపోండి అనే గట్సున్న మొగోడు ఎవడన్నా ఉన్నాడో చెప్పండి sir?
వాళ్ళు దేశం నుంచి వెళ్ళిపోండి అన్నాడు sir. Yes, your right.
ఒక Pawan Kalyan ఉన్నాడు. అది ఓటు బ్యాంక్ రాజకీయాలు వద్దు, గుహన లౌకికవాద ముసుగులో ఈ రాజకీయాలు వద్దు, పక్కన పెట్టండి. 100 కోట్ల మంది హిందువులకి నేనున్నాననే భరోసా ఆ రోజు ఇచ్చాడు సనాతన ధర్మం. ఈరోజు 145 కోట్ల మందికి కాపాడుతున్న సైనికులకు ఒక భరోసా ఇచ్చారు చూసారా?
అవును.
అది కమిట్మెంట్ అంటే, అది డెడికేషన్ అంటే, అది చిత్తశుద్ధి అంటే.
మోదీ గారికి తెలుసు నిఖార్సైన నాయకుడు ఎవరు అంటే Pawan Kalyan గారు అని చెప్పి ఆయన మనసులో ఉంది Pawan Kalyan గారి పేరు. సో ఆయన ప్రతి మీటింగ్ కూడా పిలుస్తారు, మాట్లాడతారు, ఆంధీ హే అన్నాడు కదా.
అంతే కదా. కాబట్టి అంటే నేటి సమకాలీల్లో ఎవరైనా కానీ నేటికి ఆయన్ని స్ఫూర్తిగా తీసుకోవాలి Pawan Kalyan గారు.
ఎస్.
అటువంటి నిబద్ధత ఉన్న వ్యక్తి యువత అనుకునేవారు
ఇప్పుడు వచ్చే యువత కూడా సార్, రాజకీయాల్లోకి రావాలనుకున్న వాళ్ళు అదే Pawan Kalyan గారి జీవితం అనేది ఒక కేస్ స్టడీగా తీసుకోవాలి, ఇన్స్పైర్ అయ్యి రావాలి.
డెఫినెట్గా తీసుకోవాలా, అంతేనండి.
Thank you very much sir. చాలా.
Thank you very గారు.